హలో గాయ్స్, బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొని డ్రగ్స్ తీసుకున్నట్టుగా సినీ నటి హేమపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. రేవ్ పార్టీలో పాల్గొన్న హేమ బెంగళూరు పోలీసులకు పట్టుబడ్డారు. నుంచి పాపం బయటపడడానికి ఎన్నో రకాలుగా ట్రై చేస్తూ ఉన్నారు. తాను ఎక్కడికి వెళ్ళలేదని, బెంగళూరులోనే ఉన్నానని అవన్నీ రూమర్స్ అంటూ చెప్పే ప్రయత్నం చేశారు. తాను ఇంట్లో వంట చేస్తున్నానంటూ వీడియో కూడా పోస్ట్ చేశారు. కానీ అవేమీ పని చేయలేదు. ఇప్పుడు మళ్ళీ తెరపైకి వచ్చి తన తాను టెస్ట్ చేయించుకున్నానని, తనకు నెగిటివ్ వచ్చిందంటూ ఆ పేపర్లను చూపించి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఇంతకీ ఆమె ఏమన్నారంటే, గత కొన్ని నెలలుగా మీడియాలో నాపై అనేక పుకార్లు పుట్టాయి. కొన్ని సంవత్సరాలుగా నేను సంపాదించుకున్న పరువు ఎలా భూస్థాపితం చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. నేను మొత్తం అన్ని వైద్య పరీక్షలు చేయించుకున్నాను. అందులో నాకు నెగిటివ్ రిపోర్ట్ వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి ప్రధాన కారణం ఒకటే, నేను ఎలాంటి పరీక్షలకైనా బహిరంగంగా సిద్ధం. ఈ విషయం చెప్పడంతో పాటు telanganacm రెవంత్ రెడ్డి గారు, A P deputy C M Pawan Kalyan గారు అపాయింట్మెంట్ అడగడానికి మీ ముందుకొచ్చాను. వారు ఒకసారి ఒప్పుకుంటే నా నిర్దోషి చూపిస్తానంటూ చెప్తున్నారు. పాపం కానీ హేమ ఎంత చెప్పినా జనాలెవ్వరూ నమ్మడం లేదు కూడా. అసలు మన శరీరంలో డ్రగ్స్ ఆనవాళ్ళు ఎన్ని రోజులు ఉంటాయనే డౌట్ అందరికీ ఉంది. అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేవ్ పార్టీల్లో కానీ పబ్బుల్లో కానీ మాదక ద్రవ్యాలు సేవించిన వ్యక్తులకు వెంటనే డ్రగ్స్ పరీక్షలు నిర్వహిస్తారు. దానికి కారణం ఏంటంటే తీసుకున్న డ్రగ్స్ని బట్టి శరీరంలో అది ఎన్ని రోజులు ఉంటుందనేది మారుతూ ఉంటుంది. ఇది మొత్తం డ్రగ్స్ ఏ టైప్ డ్రగ్స్ తీసుకున్నారనే దాన్ని బట్టి ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి కొకైన్ తీసుకుంటే అతడి రక్తంలో వాటి యొక్క ఆనవాళ్ళు రెండు రోజుల పాటు ఉంటాయి. మూత్రంలో మూడు నుంచి నాలుగు రోజుల పాటు ఉంటాయి. అదే హెరాయిన్ కనుక తీసుకుంటే దాని ఆనవాళ్ళు రక్తంలో పన్నెండు గంటల లోపు గుర్తించవచ్చు. అలాగే మూత్రంలో అయితే మూడు నుంచి నాలుగు రోజుల లోపు గుర్తించవచ్చు. డ్రగ్స్లోని రకాలైన L S D, M D M A, morphine, crystal meth, cannabis ఇలా ఏ డ్రగ్ తీసుకున్నా అది శరీరంలో రక్తంలో గరిష్టంగా మూడు రోజులు మరియు మూత్రంలో కనుక ఎక్కువగా గరిష్టంగా ఐదు రోజులు మాత్రమే ఉంటుంది. బ్యాంజోడయాజపైన్స్ అనే డ్రగ్స్ మాత్రమే అత్యధికంగా మనిషి మూత్రంలో ఆరు వారాల పాటు ఉంటుంది. ఇక హెయిర్ శాంపిల్స్ లో తొంభై రోజుల వరకు ఏ డ్రగ్ ఆనవాళ్ళైనా పరీక్షలు చేసి మనం కనిపెట్టవచ్చు. అందుగురించే ఓ వ్యక్తి మాదక ద్రవ్యాలు తీసుకుంటే వెంటనే పోలీసులు వచ్చి ఇరవై నాలుగు గంటల లోపే వారికి సంబంధించిన బ్లడ్, యూరిన్, హెయిర్ శాంపుల్స్ అన్నీ తీసుకుంటారు. డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనే విషయాన్ని మనం ఖచ్చితంగా చెప్పాలంటే కనుక ఇలా ఈ పద్ధతి అయితే ఫాలో అవ్వాల్సిందే. డ్రగ్స్ తీసుకున్న వ్యక్తి తొంభై రోజుల తర్వాత పరీక్షలు నిర్వహించిన అతనికి పూర్తి స్థాయిలో నెగిటివ్ వచ్చే అవకాశం ఉంది. అంటే వాళ్ళు పూర్తిగా వాళ్ళు ఎప్పుడు డ్రగ్స్ కనుక వాడలేదు అని చెప్ అని చెప్పవచ్చు. తొంభై రోజుల తర్వాత ఎవరైనా వచ్చి నేను డ్రగ్స్ ఎప్పుడు వాడలేదు అంటూ ఛాలెంజ్ కూడా చేయొచ్చు అనమాట. దీన్ని దీన్ని బేస్ చేసుకొని హేమా కేసు కనుక చూస్తే హేమాని అందుకే ఎవరు పట్టించుకోవట్లేదేమో అనిపిస్తుంది. ఏదేమైనా హేమ కూడా దీనిపైన ఇష్యూ చేయకుండా వదిలేస్తాం బెటర్ ఏమో.